ప్రపంచంలో కలుషితం కాని కపటం లేని ప్రేమ ఎక్కడ దొరుకుతుంది అంటే అమ్మ అని చెబుతారు. తన పిల్లలపై ఏ కోపం ఉన్నా ప్రాణం తీసుకునేంత కోపం కలలో కూడా రాదు. ఎందుకంటే నవమాసాలు మోసి తన ప్రాణాన్ని పణంగా పెట్టి బిడ్డను కంటుంది అమ్మ. అయితే ఇది కేవలం మనుషుల్లోనే కాదు, పశువుల్లో కూడా ఆ ప్రేమ ఉంటుంది. కానీ ఇప్పుడు కన్నతల్లులే అమ్మ అనే పదానికి అర్థం మార్చేస్తున్నారా అనిపిస్తుంది. ఈ కథ వింటే మీరు అదే అంటారు. పుట్టినప్పుడు ఎంతో సంతోషించి ఈ జీవితానికి నాకు ఈ ఆనందం చాలనుకుంటారు. కానీ ఆ తర్వాత క్షణికమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏకంగా బిడ్డ ప్రాణమే తీస్తున్నారు. అలాంటి మృగాలను అమ్మ అనడం కంటే ఏమని పిలవాలో మీరే ఆలోచించండి. విశాఖ జిల్లా మారికవలస గ్రామానికి చెందిన రమేష్ లారీ క్లీనర్గా పనిచేస్తున్నాడు. అదే ఊరికి చెందిన వరలక్ష్మి దూరపు బంధువులు కావడంతో పెద్దలు పెళ్లి చేశారు. కొన్నాళ్ల పాటు సంసారం బాగానే సాగింది. వారికి పాప కూడా పుట్టింది. పాప పేరు సింధు. వయస్సు ప్రస్తుతానికి 3 ఏళ్లు. అయితే క్లీనర్గా పనిచేస్తున్న రమేష్ నెల రోజుల పాటు ఇంటికి దూరంగానే ఉండాల్సి వచ్చేది. దీంతో అదే గ్రామానికి చెందిన జగదీష్ అనే వ్యక్తితో సన్నిహితంగా మెలగటం మొదలుపెట్టింది. ఇక ఈ విషయం కాస్త రమేష్కు తెలిసింది. ఇంట్లో గొడవలు జరిగాయి. ఇదే క్రమంలో రమేష్ తన భార్యను పద్ధతి మార్చుకోవాలని చెప్పాడు. కానీ ఆమె ఎదురు తిరగడమే కాకుండా వేధిస్తున్నాడని దిశ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసింది. దీంతో పోలీసులు దంపతులకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు. అయినా వరలక్ష్మి తన పద్ధతి మార్చుకోలేదు. ఇటు రమేష్ సైతం తన భార్యతో గొడవకు దిగేవాడు. ఇలా గొడవలు జరుగుతూ ఉండగానే ఓ రోజు అర్ధరాత్రి పూట తన బిడ్డను తీసుకుని వెళ్లిపోయింది. ప్రియుడు జగదీష్ రెడ్డితో కలిసి బోరవానిపాలెంలో కాపురం పెట్టింది వరలక్ష్మి. తన దగ్గరకు రావద్దని, ఇక నీకు నాకు సంబంధం లేదని భర్తతో చెప్పేసింది. నీతో సంబంధం లేకున్నా నా బిడ్డను నేనెందుకు వదులుకుంటాను అన్నాడు రమేష్. చూడటానికి వస్తానని చెప్పి మరీ వెళ్ళాడు. అలాగే తన బిడ్డను చూడటానికి వెళ్తూ ఉన్నాడు రమేష్. అయితే అలా రెండుసార్లు వెళ్ళగా కూతురు అక్కడ లేకపోవడంతో తిరిగి వచ్చేశాడు. అయితే ఈ నెల జూన్ 1న రమేష్ వరలక్ష్మి కూతురైన సింధుకు ఆరోగ్యం బాగాలేదు. ఆ తర్వాత వరలక్ష్మి తన ప్రియుడితో కలిసి వెళ్ళిందో ఎలా వెళ్ళిందో ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. కానీ పాప అప్పటికే చనిపోయినట్లుగా చెప్పడంతో మారిక వలసలోని శ్మశాన వాటికలో హడావుడిగా పాపను పూడ్చిపెట్టేశారు. ఆ తర్వాత మరుసటి రోజు తీరికగా పనిచేసుకుంటున్న భర్తకు వరలక్ష్మి ఫోన్ చేసింది. పాపకు ఆరోగ్యం బాగా లేకుంటే ఆసుపత్రికి తీసుకెళ్లమని చెప్పింది. అయితే పాప చనిపోయినట్టుగా చెప్పింది. ఇక నిన్నే పూడ్చిపెట్టామని కూడా చెప్పింది. ఈ మాటలకు ఒక్కసారిగా కంగు తిన్నాడు రమేష్. అతను అస్సలు నమ్మలేదు. పాప అనారోగ్యంగా ఎలా మారింది, కొద్ది రోజుల క్రితం బానే ఉంది కదా అని వరలక్ష్మిని నిలదీశాడు. తన బిడ్డ గురించి ఆందోళన చెందిన రమేష్ తన బంధువులను తీసుకొచ్చి ఆమె ఉంటున్న ఇంటికి వెళ్లిపోయాడు. పాప ఎక్కడా అని అడిగాడు. చనిపోయిందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది వరలక్ష్మి. దీంతో రమేష్ కోపం కట్టలు తెంచేసుకుంది. బంధువులు కూడా ఎక్కడా ఆగలేదు. వరలక్ష్మిని చితకబాది వదిలారు. ఈ విషయం అటు ఇటు తెలిసి పోలీసుల దాకా చేరింది. ఇక వరలక్ష్మిని రమేష్ బంధువుల చెర నుంచి విడిపించేందుకు పోలీసులకు చెమటోడ్చాల్సి వచ్చింది. అయితే తన కూతురు వరలక్ష్మి ఆమె ప్రియుడు జగదీష్తో పాటు మరో ఇద్దరు స్నేహితులు కలిసి చంపారని పోలీసులకు ఫిర్యాదు చేశాడు రమేష్. విచారణ జరిపిన పోలీసులు సింధు బాడీని తీసి పోస్టుమార్టంకు పంపారు. ఆ పాప మెడ చుట్టూ కమిలిపోయి ఉందని చెబుతూ కన్నీరు మున్నీరయ్యాడు రమేష్. దారుణంగా చిన్న పాప అని కూడా చూడకుండా కన్నతల్లి చంపేసింది. ఆమె పెంచలేను అని చెబితే నేనే పెంచుకునేవాడిని.
ఇప్పుడు బిడ్డను కూడా దూరం చేశారని రమేష్ మీడియా ముందు కన్నీరు పెట్టుకున్నాడు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. వరలక్ష్మిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇటు ఆమె ప్రియుడు జగదీష్ కూడా పరారీలో ఉన్నాడు. కేవలం వీరి ప్రేమకు అడ్డుగా ఉన్నారనే సింధును చంపేసి ఉంటారనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక అసలు విషయం బయటపడనుంది. కన్న ప్రేమను మరిచి ముక్కు పచ్చలారని చిన్నారని వరలక్ష్మి చంపిందని రమేష్ బంధువులు ఏడుస్తూ పోలీసుల కాళ్ల మీద పడ్డారు. తమకు న్యాయం చేయాల్సిందిగా కోరారు. మరి ఇప్పుడు చెప్పండి, వరలక్ష్మిని ఏం చేయాలి? తమ భర్త కూడా నువ్వు ఇష్టమొచ్చింది చేసుకో అని వదిలేశాడు. మధ్యలో పాప ఏం చేసిందో వరలక్ష్మికే తెలియాలి. మరి ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.